శ్రేయ గారు, జనరల్గా బీటెక్ అయిపోయిన తర్వాత అంటే ఏ స్టూడెంట్స్కైనా ఎలా ఉంటుందంటే ఏదైనా మంచి సాఫ్ట్వేర్ జాబ్ ఎత్తుకోవాలి, లేదంటే మంచి స్టార్టప్ చేయాలి అన్న ఆలోచనే ఉంటుంది.
అవును.
మీరు ప్రత్యేకంగా దీన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి?
అంటే ఆహ్, చిన్నప్పటి నుంచి ఎందుకో తెలియదు, ఒకరు ఒకటి చేస్తుంటే నేను ఇంకొకటి చేసేదాన్ని అన్నట్టు.
Yeah
so maybe first నుంచి కొంచెం అది అలవాటు కూడా అయిపోయింది.
okay
అందరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తే ఇది కాకుండా ఇంకేముంది అని వెతకడము.
ఓకే
అట్లా నేను బీటెక్ చేసినప్పుడు కూడా రెగ్యులర్ IT ఇట్లా చేయకుండా నేను చేసిన కోర్సే చాలా యూనిక్ కోర్స్ అన్నట్టు.
okay ఓకే
మల్టీమీడియా, ఆర్కిటెక్చర్, IT ఈ combination course.
oh okay super.
So ఏ ఏదైనా సరే క్రియేటివ్గా చేయాలనిపించేది.
Yeah
so దాంట్లో మెల్లిగా మెల్లిగా బిజినెస్ మీద ఇంట్రెస్ట్ డెవలప్ అయ్యింది.
yeah okay
అది కాస్త స్లోగా నా కల్చర్, నా ట్రెడిషన్కి ఉన్న లవ్, business రెండు కాంబినేషన్లో నాకున్న బిజినెస్ నాలెడ్జ్తో, నాకున్న ప్యాషన్తో నేను నా కల్చర్ని, నా ట్రెడిషన్ని నేను ముందుకు తీసుకెళ్ళాలి.
yeah okay yeah yeah.